ఆహా ఆహా సో అది చరణం. ఓకే, అందరికీ నమస్కారము. Sreekaanth C H ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే ఎప్పుడు చెప్పే విషయమే, వీడియోలోకి వెళ్ళే ముందు చెప్పేస్తాను, మళ్ళీ మర్చిపోతానేమో. అదేంటి అంటే జాయిన్ జాయిన్ అనేది ఎక్కడ ఉంది అని అడుగుతున్నారు. అదిగో మా ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అంటే హోమ్ పేజ్ అట్లా వస్తుంది. యూట్యూబ్లో మా ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ పక్కనే జాయిన్ ఉంటుంది. ఆ జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు ఒక రెండు నిమిషాల వీడియో కనబడుతుంది. పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉంటాయి. జాయిన్ అవ్వడం అంటే ఏంటి అంటే మీరు ఈ జాయిన్ అయితే ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, సభ్యత్వం పొందుతారు, సభ్యులు అవుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే కీబోర్డు కోర్సు ఒకటి ఉంది, అప్లోడ్ చేసి పెట్టేసాం ఇప్పుడు నేను రూపొందించిన కోర్సు. ఫ్లూట్ కోర్సు కింద ఏడాది జనవరి నుంచి మొదలుపెట్టాం. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్సు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది, అయిపోవస్తుంది కూడా వచ్చే మాసం జూన్ చివరికి. అడ్వాన్స్ కోర్సులో ఏంటంటే తెలుగు సినిమా పాటలోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతోంది. ఈ ఫ్లూట్ కోర్స్ అయిపోయిన తర్వాత ఉంటే మ్యూజిక్ థియరీ కోర్సు ఉంటుంది, లేదా గిటార్ కోర్సు ఉంటుంది. ఈ రెండింటిలో ఏదో ఒకటి మొదలవుతుంది. ఆ రెండు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం నుంచి కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్స్ స్టార్ట్ అవబోతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good and useful musical content. చాలా ఉపయోగకరమైనటువంటి సంగీత ఓ మెటీరియల్ మీరు మిస్ అవుతున్నారు, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. ఇంకో విషయం, జాయిన్ అనేది ఐఫోన్లో కానీ యాపిల్ డివైజెస్లో కానీ కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఆ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేమి లేదు. ఈ జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులువుగా జరిగిపోవాలనుకుంటే మీరు ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్. సరేనా? ఇప్పుడు పాటలోకి వెళ్దాం.
ఈ చక్కటి పాట, మంచి హుషారైన పాట nallanchu thellacheera పాట యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి మనం I think రెండో సంగీతం, ఎస్ రెండో సంగీతంలో ఈ synth ఒకటి వస్తుంది. ఆ synth అంత అయిన తర్వాత స్ట్రింగ్స్ బిట్స్ వస్తాయి. మొదటి భాగం ఎవరైనా చూడకపోతే చూడండి, అయితే కన్ఫ్యూజ్ అవుతారు. ఆ స్ట్రింగ్స్ బిట్స్ అయిన తర్వాత మళ్ళీ synth వస్తుంది, మళ్ళీ స్ట్రింగ్స్ వస్తాయి. అదంతా అయిపోయిన తర్వాత ఒక రన్, స్ట్రింగ్స్ మీద రన్ ఉంటుంది. అది అయిపోయాక synth of first music అంటే ఫస్ట్ మ్యూజిక్లో వస్తుంది. వెంటనే దాని పక్కన రెండు సార్లు A minor ninth chord, so ఇది మళ్ళీ రిపీట్ అవుతుంది. అయిన తర్వాత flute parts వస్తాయి, పర్ఫెక్ట్ ఫిఫ్త్, అది కూడా చెప్పాను మొదటి భాగంలో. ఆ ఫ్లూట్ పార్ట్స్ అయిన తర్వాత ఏంటి అనేది ఇప్పుడు మనం అక్కడి నుంచి కొనసాగించాలి. ఏంటి అంటే మళ్ళీ ఆ synth బిట్ ఏదైతే ఉందో ఫస్ట్ మ్యూజిక్లోది మళ్ళీ ఇచ్చారు. మళ్ళీ రెండుసార్లు మధ్యలో ఏ మైనర్ నైన్త్ కార్డ్ అయిన తర్వాత మళ్ళీ ఫ్లూట్ పార్ట్స్ ఇచ్చారు. ఆ ఫ్లూట్ పార్ట్స్ ఏంటంటే ఈసారి స్వరాలు నీ
ని స రి మ ప మ ప రి.
ఆ పా ఒక్కదానికి గమకం. సో పర్ఫెక్ట్ ఫిఫ్త్ మొదటి భాగంలో చెప్పాను, మళ్ళీ చూపిస్తున్నాను. ఫిఫ్త్ అంటే సా పా రి, సారీ అంటే ఇటు నుంచి అయితే సా పా రి ద గా ని అట్లా అనమాట. అక్కడి నుంచి ఐదో మెట్టు ఏదైతే ఉందో అది కలుపుతారు. ఇక్కడ మనం చూసినట్లయితే ని, ఇక్కడ గా ని, తర్వాత మా సా ప రి, మళ్ళీ నీ మా సా ప, అట్లా పర్ఫెక్ట్ ఫిఫ్త్ ఇంటర్వల్లో ఆ ఫ్లూట్ బిట్ వస్తుంది. అది అయిపోయిన తర్వాత మ్యాండలిన్, అది కూడా పార్ట్సే చూపిస్తాను. ముందు స్వరాలు చెప్పిస్తాను, మెలోడిక్ లైన్, ఆ తర్వాత పార్ట్స్ చెప్తాను.
ప ని స గ రి స రి స ని స స స ప ద ని స ని స రి స ని స ని ప.
ఇది ఎట్లా అంటే ఆ టైప్లో, మ్యాండలిన్ టైప్లో.
అర్థమైందా? సారీ, మళ్ళీ చూపిస్తాను. ఎస్, మళ్ళీ ఓకే, కొంచెం కష్టమే. తర్వాత పదని సాని స రి సని సని ప. ఇప్పుడు దీనికి పార్ట్స్ కలిపితే
ప ని స గ రి స రి స ని స స స ప ద ని స ని స రి స ని స ని ప.
ఇట్లా వచ్చి ఇక్కడి నుంచి మనకి చరణం బాలుగారు మొదలు పెడతారు.
ప ద ప ప ప ద ప ప ప స ని ద ప
నీ టూ. తర్వాత
స స రి గ రి స స రి గ రి స రి గ మ గ రి స రి స
సేమ్ ఇదే మళ్ళీ మన సుశీల గారు, కాకపోతే చిన్న తేడా. ఇక్కడ అంటే
స స రి గ రి స స
అని ఆయన పాడారు స స రి గ రి స స. ఈవిడ స స రి గ రి స స రి గ రి స మ రి రి స స రి గ రి స స రి గ రి స మ రి గ మ గ రి స రి స. ఆ చిన్న తేడా. తర్వాత
ప ప మ గ రి
రి స స రి స ని.
ప ప మ గ రి స స రి స ని
ఇది సా నుంచి తీసుకుంటే బాగుంటుంది. రెండోసారి
మ రి మ రి స ని.
అంటే అది ఈ జీ మేజర్ కార్డు కోసం వేసినటువంటి గమకం. మళ్ళీ సుశీల గారు ఇదే పాడతారు. తర్వాత గమ ప మ గ గ మ గ.
మళ్ళీ సుశీల గారు ఇదే. తర్వాత ఇప్పుడు చరణం ఆఖరి లైన్
ప ద ని స రి గ గ మ ప
ఆ పా నుంచి ఒక క్రోమాటిక్ డ్రాప్, ఓకేనా? అంతే, అక్కడతో చరణం అయిపోయింది. సరే, మధ్య పల్లవి ఒకసారి అయిన తర్వాత ఇప్పుడు మూడో సంగీతం మనకి స్ట్రింగ్స్ మీద ఒక లూప్ ఇచ్చారు.
స గ రి స గ రి స గ రి స
దీనిపైన మళ్ళీ ఫ్లూట్
మ ప రి మ ప ద ప.
ఫస్ట్ మ్యూజిక్లో వచ్చింది దా టూ, అది కూడా ఫ్లూట్ బిట్టే, మీకు గుర్తుండే ఉంటుంది. ఎవరన్నా చూడకపోతే మొదటి భాగం చూడండి. అందుకే ఇక్కడ కూడా మళ్ళీ దాటు వచ్చింది. తర్వాత
గ గ మ ప మ గ మ గ మ ప మ గ మ గ మ ప మ గ మ గ రి స.
అది మూడు సార్లు గమకం, గమపమ గమ. ఆ గమకంలో ఘాటు ఉంది, తర్వాత ఏమో గావన్, తర్వాత
సరి గరి సరి సరి గరి సరి సరి గరి సరి రి స.
మొత్తంగా ఫ్లూట్ బిట్ చూస్తే అట్లా. దీని తర్వాత మళ్ళీ ఆ ఫస్ట్ మ్యూజిక్లో ఏదైతే సింత్ ప్లస్ కార్డ్ ఉందో మళ్ళీ అది మళ్ళీ కార్డ్ రెండు సార్లు. దీని తర్వాత బెల్స్,
గ రి గ రి స స రి స ని స ని ప ప స రి గ ప.
మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక స్ట్రింగ్ బిట్,
ని స రి రే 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 గ మ గ రి స ని స రి రే రే గ మ ప మ గ రి స ప స స రి స ద ప స స రి స.
ఓకే, అయిపోయింది. మళ్ళీ ఆ మ్యాండలిన్ బిట్ ఉంది కదా, పార్ట్స్లో ఇచ్చారు సెకండ్ మ్యూజిక్లో, మళ్ళీ అది ఇచ్చారు. సో ఇది అయిపోయాక రెండో చరణం. రెండో చరణంలో ఒక మార్పు నేను గమనించాను. అదేంటంటే మొదటి చరణంలో నీ టూ వచ్చింది, ఇక్కడ నీ వన్ మీరు గమనించాలి. సుశీలమ్మ గారు కూడా నీ వన్నే పాడారు. తర్వాత అంతా సేమ్, ఇంకా అందులో ఏం తేడా లేదు. అయితే ఆఖరి పల్లవిలో బాలుగారు పాడినటువంటి కొన్ని సంగతులు చూద్దాం. ఇక్కడ ఇక్కడ ఏం చేశారంటే గ గ గ మ ని ప మ గ గ మ గ, అర్థమైందా? అది ఇది ఒక తేడా ఉంది. అలాగే ప్రతిసారి ఒక ఒక వణికించినట్టు నాలుగు సార్లు అనుకోండి.
అంతే. ఆఖరి పల్లవిలో ఆ రెండు తేడాలు గమనించాను నేను. ఇక పాట అయిపోయాక కోడ అంటే ఒక చిన్న అదనపు పొడిగింపు మళ్ళీ ఆ సింత్తో ఇచ్చారు. మా మా గ మ గ మ ప మ గ మ స అంతే. సో దీంతో ఈ పాట పూర్తయిపోయింది. ఇది నేను చేసింది వరుస సంఖ్య ప్రకారం కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఉండబోతోంది. అయితే ఏ పాట క్రమంలో వస్తుందో నాకు తెలియదు, మా వాళ్ళు అప్పటికప్పుడు చెప్తారు. సో మళ్ళీ ఆ పాటతో మీ ముందుకు వస్తాను. రేపు పదిహేనో తారీఖు మే పదిహేను మెంబర్స్ ఓన్లీ కంటెంట్, అంటే జాయిన్ అయిన మెంబర్స్ కోసం మాత్రమే అప్లోడ్ ఉంటుంది. ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్లో మరి రేపు ఏ చక్కటి పాటలో ఫ్లూట్ బిట్స్ చెప్పబోతున్నాను. సో సభ్యులందరినీ అక్కడ కలుస్తాను. మళ్ళీ మిమ్మల్ని ఈ స్వర విశ్లేషణ వీడియోలో తరువాతి పాటలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.